ఐపీఎల్ 2024 సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు మరొక ఓటమిని చూసింది. ఇప్పటివరకు ఆడిన మూడిట్లో 2 ఓడిపోయిన మ్యాచ్లే ఉన్నాయి. సొంత గడ్డపై భారీ స్కోర్ను చేసినా కూడా దాన్ని కాపాడుకోలేకపోయింది. అయితే బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో శుక్రవారం రాత్రి జరిగిన మ్యాచ్లో 7 వికెట్ల తేడాతో కోల్కతా నైట్ రైడర్స్ గెలుపును సాధించారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటి అంటే, ఒకవైపు వికెట్లు పడుతున్నా కూడా విరాట్ కోహ్లీ ఒక్కడే క్రీజ్లో నిలవగలిగాడు. అయితే భారీ షాట్లు ఆడుతూ స్కోర్ను ముందుకు నడిపించాడు. ఇక భారీ స్కోర్ను 19 బంతులు మిగిలి ఉండగానే కొట్టి అవతల పడేసింది కోల్కతా జట్టు. ఈ క్రమంలో 3 వికెట్లు మాత్రమే కోల్పోయింది. ఓపెనర్లు Phil Salt, Sunil Narine, Venkatesh Iyer, Shreyas Iyer, Rinku Singh అద్భుతంగా ఆడి బాగా జట్టును ముందుకు గడిపించారు. అయితే మ్యాచ్ ముగిసిన అనంతరం ఇరు జట్ల ప్లేయర్లు సరదాగా కలిసిపోయారు. పోస్ట్ ప్రజెంటేషన్స్ సమయంలో పలకరించుకున్నారు. అయితే ఇక్కడ ఒక సంఘటన చోటు చేసుకుంది. విరాట్ కోహ్లీ రింకు సింగ్ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి రింకు సింగ్ బ్యాట్ను విరాట్ కోహ్లీ చెక్ చేయడం మొదలుపెట్టాడు. ఆ సమయంలో కోహ్లీ వేసిన జోక్కు రింకు గట్టిగా నవ్వాడు. పిచ్ హిట్టర్గా పేరుంది రింకు సింగ్కు. భారీ షాట్లతో బౌలర్లతో విరుచుకుపడుతుంటాడు. ఆ దూకుడు కారణంగానే జాతీయ జట్టులో కూడా నయా ఫినిషర్గా చోటు దక్కించుకున్నాడు. అయితే ఇక అక్కడ విరాట్ కోహ్లీ రింకు సింగ్ బ్యాట్ చూసి ఏముంది బ్యాట్లో, ఏం పెట్టావు బ్యాట్లో అంటూ పైనుంచి కిందకి చూస్తూ ఉన్నాడు అనమాట. వెంటనే రింకు సింగ్ నవ్వడంతో తనని దగ్గరగా తీసుకుని ఒక తమ్ముడి ఫీలింగ్ లాగా తనని మెచ్చుకున్నాడు. అయితే ఇక జట్ల విషయం, మిగతా అన్ని విషయాలు వదిలేసి కోహ్లీ లాంటి ఆటగాడు రింకు దగ్గరికి వెళ్ళి తన బ్యాట్ని చెక్ చేసి తనని అంతగా పొగట్టం అందరినీ కూడా ఆశ్చర్యపరిచింది. ఎంత ఎత్తు ఎదిగినా ఒదిగి ఉండాలి అన్న విషయం కోహ్లీ నుంచే నేర్చుకోవాలి అంటూ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు అభిమానులు.